హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Srilakshmi Creations triple one. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి, కుకింగ్ వీడియోతోని. ఈరోజు పెసరట్టు పులుసు ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను. పాతకాలం వంట అండి ఇది, కాకపోతే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. పెసరట్టుతో నుండి కొత్త డిఫరెంట్గా ఉంటుంది కదా, పెసరట్టు పెసరట్టు పులుసు అంటేనే డిఫరెంట్గా ఉంది నేమే. అలాంటిది వంటకం ఎంత టేస్ట్ ఉంటుందో అర్థం చేసుకోండి. అలాగే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనండి. పెసరట్టు పులుసుకి ఏమేం కావాలనేది ఈ వీడియోలో నేను మీకు చూపించేస్తాను. నేను ఎర్లీ మార్నింగ్ నానబెట్టుకున్నానండి పెసరపప్పు. ఒక ఫోర్ అవర్స్ అయితే నానబెట్టుకుంటే మనం అట్టేసుకుంటాం కదా, దానికైతే నానాలి కాబట్టి మనం నానబెట్టుకోవచ్చు. లేదు అంటే మనం నైట్ కూడా నానబెట్టుకోవచ్చు. పొద్దున్న పులుసు చేసుకోవడానికి అయితే మనకి పెసరపప్పు బాగా నాని ఉండాలి కాబట్టి నేను మార్నింగే నానబెట్టాను. ఇది మనకైతే పెసరపప్పు అండి. నేనైతే ఇంత తీసుకున్నాను అట్టు కోసం అనేసి. మనకి కావాల్సిన పదార్థాలు అయితే ఇప్పుడు నేను చూపించేస్తాను. ఇది ఆవాలు, మెంతులు తాలింపు కోసం అండి. ఇది జీలకర్ర, చింతపండు పులుసు కోసం, కట్ చేసిన పచ్చిమిర్చి, కరివేపాకు. ఉల్లిపాయలను అయితే ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఈజీగా ఎన్ని ఉల్లిపాయలైనా సరే ఒక ఐదారు కేజీలు కూడా ఈజీగా కూర్చొని కట్ చేయొచ్చండి. మనకు కత్తిపీట అవసరం లేకుండా. అంటే మనం కట్ చేసే విధానంలో తొక్క తీసుకోవడానికైతే చాకు వాడతాం కాబట్టి అది మామూలే. ఉల్లిపాయ ముక్కలు ఎలా కట్ చేసుకోవాలి ఈజీగా అనేది ఇప్పుడు నేను ఒకటి ఒక ఐటెంతో మీకు చూపిస్తాను. ఈ వీడియోలో నేను ఎలా కట్ చేస్తున్నానో చూసేసేయండి. ఇదిగోండి, ఏమి లేదండి, ఇది ఆనియన్ కట్టరు. మనకి చిన్న పీసెస్ బాగా వస్తాయండి దీంతో అయితే. ఇందులో ఎలా కట్ చేసుకోవాలి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఒక రెండు కేజీలు మూడు కేజీలు అయినా సరే ఈజీగా మనం కట్ చేసేసుకోవచ్చు దీంతో. ఇప్పుడు కట్ చేసి నేను చూపిస్తాను. ఈ పొట్టు తీసుకున్న ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా ఇందులోకైతే, అంటే మరీ అంత చిన్నగా కాదు, మీడియం సైజులో ఇందులో కట్ చేసి వేసుకుందాం. తర్వాత ఎలా చే కట్ చేస్తాననేది మీకు చూపిస్తాను నేను. చిన్న చిన్నగా బాగా వస్తాయండి. ఏదైనా సరే తొందరగా అయిపోతుంది. మనం ఎవరికైనా భోజనాలు పెట్టినప్పుడు, తాంబూలాలు ఇచ్చినప్పుడు భోజనాలు పెడతా ఉంటాం కదా, ఒక్కరమే చేసుకోవాల్సి ఉంటే మనకి చాలా పని ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా అయితే కట్ చేసుకున్నాం అనుకోండి తొందరగా అయిపోతుంది. ఒకరి హెల్ప్ లేకుండా మనమే చేసుకోవచ్చు. మనకి భోజనాలు పెట్టుకున్నా ఏమన్నా చేసినా మనకి వంట ఈజీగా చేయగలుగుతాం, కానీ కటింగ్ ప్రాసెస్ అయితే ఎక్కువసేపు పడుతుంది. అందుకని చెప్పి ఇలాంటివి ఎంచుకున్నాం అనుకోండి మనం ఈజీగా చేసేసుకోవచ్చు. తొందరగా కూడా వర్క్ అనేది ఫినిష్ అయిపోతుంది. ఆనియన్ కట్ అండి మనకి మీషోలో, ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో అయితే అవైలబుల్ ఉంటుంది. అన్నీ ఇలాగే వేసుకుందాం. ముక్కలన్నీ వేసేసుకున్నానండి. దీని క్యాప్ అయితే పెట్టేసుకొని మనము కట్ చేసేసుకుందాం చిన్న చిన్న ముక్కలుగా. ఇదిగోండి, ఇక్కడ థ్రెడ్ ఉంటుంది, దీన్ని పట్టుకొని ఇలా వెనక్కి ముందుకి లాగాలి. కొంచెం మనం ఎక్కువ వేసాం కాబట్టి ముందు కొంచెం టైట్గా ఉన్నా ఈజీగా అయిపోతుంది మనకి.
మనకి ఏ సైజు కావాలనేది ఒకసారి క్యాప్ ఓపెన్ చేసుకొని చూసుకుంటే మనకి ఏ సైజులో కావాలనేది అయితే తెలుస్తుంది. ఇంకొక కొంచెం చిన్నగా అయితే మనం కట్ చేసుకోవాలి. ఇంకొకసారి మనం దీన్ని సేమ్ చేద్దాం, అప్పుడు మనకి చిన్నగా వస్తాయి. ఎందుకంటే మనం పులుసు టైప్లో పెట్టుకుంటున్నాం కాబట్టి చిన్న సైజులోనే ఉండాలి. చూడండి, మనకి ఈ సైజ్ అయితే వచ్చేసింది కదా, సరిపోతుంది. ఇదైతే పక్కకు తీసి పెట్టుకొని ఉల్లిపాయలు చూడండి కరెక్ట్గా మనకి చాలా ఈజీగా ఇంత చిన్నగా అయితే కట్ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్ని అయితే చూసేద్దాం. మనం పెసరపప్పును మిక్సీ పెట్టుకోవాలండి. మనం నానబెట్టుకున్న పెసరపప్పుని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకుందామండి పెసరట్టు వేసుకోవడం కోసం. మనం పెసరట్టు వేసుకోవడానికి పెసరపప్పు వాడచ్చు. అలాగే కొంతమంది అయితే మనకు పెసలు ఉంటాయి కదండి, మనం పెసరట్టు వేసుకునే పెసలు, వాటితో కూడా చేస్తున్నారు. కానీ దానికంటే దీంతో ఎక్కువ గుల్లగా మంచిగా వస్తాయి మనకి. అందుకని నేను పెసరపప్పునే వాడతాను. దీన్ని అయితే ఇప్పుడు మనం మిక్సీ చేసేసుకుందాం. మిక్సీ చేసుకున్న పెసరపప్పుని గట్టిగా మిక్సీ చేసుకోవాలండి, ఎందుకంటే మనం అట్టు వేసుకుంటాం కదా, పలచగా చేసుకోకూడదు. ఇప్పుడైతే దీనిలో దీంట్లో తీసేసుకొని మనం దోశలు రేకు పెట్టుకొని దోశలాగా మందంగా వేసుకోవాలండి. మినపట్టులాగా మందంగా వేసుకోవాలి. మనం కట్ చేసి పులుసులో వేసుకుంటాం కాబట్టి పలుచగా వేసుకోకూడదు. ఈ చింతపండుని అయితే నానబెట్టేసుకుందామండి, పులుసు కావాలి కదా మనకి. స్టవ్ ఆన్ చేసేసుకొని దోశ తవ అయితే పెట్టేసుకుందాం. మనం దాన్ని మినపట్టు వేసుకోవాలి కాబట్టి పెసరట్టుకి. ఇందులో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుందామండి. ముక్క అయితే మనకి ఇప్పుడు యాడ్ చేసుకుంటే మనకి ఉప్పు అనేది లాక్కుంటుంది, తర్వాత అంత లాక్కోదు. అందుకని చెప్పేసి ఇందులో కొంచెం ఈ పిండిలో సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం అటు ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేశానండి. దీన్ని కలుపుకొని ఇప్పుడైతే అట్టులా వేసుకుందామండి. అట్టునైతే వేసుకుందాం.
ఇలా వేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే మనం కొంచెం దలసరిగా వేసాం కదా, ఇదంతా మగ్గాలి కాబట్టి మనం ఇలా పెట్టుకొని కొద్దిసేపు సిమ్లో పెట్టుకొని అట్టునైతే బాగా దోరగా వేయించుకోవాలి. మాడిపోకుండా జాగ్రత్తగా చూసుకొని వేయించుకోవాలండి. అట్టు కింద సైడ్ అయితే కొంచెం కాలిందండి. దీన్ని తిరగేసుకొని ఇటు సైడ్ కూడా సమానంగా తిప్పుకుంటూ కాల్చుకుందాం. చూసారు కదా, ఇలా కాలింది. ఇటు సైడ్ కూడా కాల్చుకుందాం. మనం బాండీ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుందాం. మూకుడు పెట్టుకున్నాం కదండి, ఆయిల్ అయితే వేసుకుందాం. ఈ లోపు మనం ప్రాసెస్ అంతా చేసేయచ్చు. ఉల్లిపాయ అన్నీ వేగేసరికి అట్టు మనకి దోరగా రెడీ అయిపోతుంది. అటు సైడ్ అట్టు కూడా వేగుతుంది కదండి. ఫస్ట్ మనం తాలింపులు అయితే వేసుకుందాం. మెంతులు ఆవాలు వేసుకుందామండి. ఇవి బాగా వేగాలి. అటును టూ సైడ్స్ తిప్పుకుంటూ బాగా దోరగా కాల్చుకోవాలి. జీలకర్రను కూడా వేసుకుందాం. పచ్చిమిర్చిని, అలాగే కరివేపాకుని. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందామండి. చూడండి ఎంత చిన్నగా కట్ అయినాయో ఉల్లిపాయ పీసెస్ దాంట్లో కట్ చేసినందుకు. మనమైతే అన్నీ ఇదే సైజులో కట్ చేయలేం కదా, చాకుతో కట్ చేసినా అలాగే దేంతో కట్ చేసినా సమానం సైజ్ అయితే రాదు. అందులో అయితే కరెక్ట్గా బాగా వస్తుందండి. వీలైన వాళ్ళు అదొకటి పర్చేస్ చేయడానికి ట్రై చేయండి. మనకి ఇక్కడ పెసరట్టు అయితే రెడీ అయిపోయిందండి. పెసరపప్పు అట్టు. దీన్ని చల్లారబెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఉల్లిపాయ మగ్గేటప్పుడే మనం ఇప్పుడైతే ఉప్పునైతే వేస్తున్నానండి పులుసు కోసం. తర్వాత మనం పసుపును కూడా వేసుకుందాం. కొంచెం పసుపును కూడా వేసాను. ఈ రెండు వేసి బాగా మగ్గించుకోవాలి. మిగిలిన పిండితో కూడా ఒక అట్టునైతే వేసేసుకున్నానండి నేను. అది కూడా సిమ్లో పెట్టి మగ్గించుకుందాం. ఉల్లిపాయ అయితే మగ్గిపోయిందండి. ఇందులో ధనియాలు జీలకర్ర పౌడర్ని అయితే వేస్తున్నాను, ఒక స్పూన్ ఉన్నారా.
పులుసుకు తగ్గట్టు అయితే ఒక స్పూన్ కారాన్ని అయితే వేసుకుందాం. ఒకటిన్నర వేసానండి ఇక్కడ నేను. చింతపండు పులుసుని అయితే పోసుకుందాం. ఒకసారి గ్రేవీని అంతా ఒకసారి కలుపుకుందామండి ఇలాగా. ఈ పులుసు బాగా మరిగేటప్పుడు మనం పెసరట్టుని ముక్కలుగా కట్ చేసి ఇందులో వేయాలి. ఈ పెసరట్టుని అయితే మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. ఇలా అంతా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత మనం ఏ షేప్లో అనేది మన ఇష్టం వచ్చినట్టు షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా అయితే కట్ చేశానండి. వీటిని మనకు కావాల్సిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. నేను డైమండ్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాను. చూడండి, నేను ఇలా డైమండ్ షేప్లో అయితే కట్ చేసుకున్నాను. మొత్తం అన్నిటినీ ఇలాగే కట్ చేసుకుందాం. ముక్కలన్నిటినీ ఇలా డైమండ్ షేప్లో అయితే కట్ చేసుకున్నానండి. పులుసు మరిగిన తర్వాత అందులో అయితే వేసుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసుకున్న పెసరట్టు ముక్కలను అయితే ఇందులో వేసుకుందామండి. చూడండి ఎలా వచ్చినాయో గుల్లగా. ఈ ముక్కలన్నిటినీ పులుసులో వేసేసుకుందాం. వీటన్నిటిని పులుసు లోపలికి ప్రెస్ చేసుకుంటూ మనమైతే మూత పెట్టుకొని ఒక ఐదు పది నిమిషాలు ఉడికించుకుంటే మనకి పెసరట్టు పులుసు అనేది రెడీ అయిపోతుందండి. ఈ పులుసులో వేయగానే పులుసు అంతా ముక్క బాగా లాక్కుంటుంది, అప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనమైతే మూత పెట్టేసుకుందాం. ఒకసారి ఎవరికై సాల్ట్ తక్కువ ఎక్కువ అనేది ఒకసారి ఇప్పుడు చెక్ చేసుకుంటే సరిపోతుంది.
ముక్క చూడండి, కొంచెం కొంచెంగా అయితే పులుసుని పీల్చుకుంటుంది. ఇప్పుడు పులుసుకున్న మసాలా అంతా ముక్కకైతే పడుతుంది. ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. అంటే మనం పులుసు పోసుకున్న దాన్ని బట్టి ఉడికించుకోవాల్సి ఉంటుంది. చూడండి, మనకి ఇక్కడ ముక్క అనేది పులుసునైతే బాగా లాక్కుంది. ముక్క చూడు ఉబ్బినట్టు కనిపిస్తుంది కదా, మనకి పులుసు లాక్కున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఎవరి ఇప్పుడైతే ఉప్పు అయితే ఒకసారి చెక్ చేసుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు, సరిపోతుంది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే పులుసు అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఎంతో ఈజీగా పెసరట్టు పులుసు చేసుకోవడం అయితే ఇప్పుడు నా వీడియోలో మీరు చూసారు కదా. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.